జాతీయ త్రివర్ణ పతాకం అడాప్షన్ డే సందర్భంగా త్రివర్ణాన్ని గౌరవిస్తూ దేశాన్ని ప్రేమిద్దామనే నినాదంతో చెన్నూరు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో స్థానిక ప్రాథమిక పాఠశాల కొత్తగూడెం కాలనీలో ఈరోజు జాతీయ జెండా దత్తత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చెన్నూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ జాడి తిరుపతి గారు మాట్లాడారు.
జాతీయ పతాకాన్ని భారతదేశానికి అడాప్షన్ అంటే దత్తత ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగ మా పరిషత్ వాళ్ళు జూలై 22, 1947 రోజున ఈరోజు మనకు ఈ దత్తత ఇవ్వడం జరిగింది జాతీయ పతాకాన్ని. మరి ఇవాళ జాతీయ పతాకాన్ని మనం 15 ఆగస్టుకు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తాం. అంటే ఇవాళ ఈ జాతీయ పతాకాన్ని మనము ఇలా సార్ చెప్పారు, ఈ రంగు ఎందరో యోధులు వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకు దేశానికి స్వాతంత్రం ఇప్పించిన గనులు వాళ్ళు. ఈ రంగు చూస్తే మనకు వాళ్ళు గుర్తుకు రావాలి. ఈ రంగు తెల్ల రంగు చూస్తే శాంతికి నిలయం, ఇది పచ్చ రంగు హరిత సంపదకు నిలయం. అంటే మన దేశాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఈ హరిత సంపద. అంటే ఈ చక్రం అనేది అశోకుని చక్రం, అశోకుడు మహారాజు ధర్మానికి నిలయం అది. అంటే ఇవాళ మనకి అడాప్షన్ చేసినటువంటి ఇలా ఈ జెండాను.